ఆత్మవిశ్వాసం, నమ్మకం పెంపొందించుకుంటే మన బాధలు, సమస్యలన్నీ సమసిపోతాయి. మనపై మనకి నమ్మకం ఉంటే ఎంత గొప్ప పనులైనా చేయవచ్చు. నమ్మకమే వ్యక్తి ఉన్నతికి బాటలు వేస్తుంది అని యువతి యువకులను ప్రోత్సహించేవారు స్వామి వివేకానంద. ఏ రంగంలోనైనా విజయం సాధించిన వారిని పలకరించి చూడండి, ఆయన అన్నది ఎంత వాస్తవమో అర్థమవుతుంది. గతం, వర్తమానం ఎలా ఉన్నా భవిష్యత్తు బాగుంటుందని విశ్వసించి అనుకున్న లక్ష్యాలను చేరుకోవాలని ఆశించేవారు ఎప్పుడూ ఆత్మవిశ్వాసంతో ఉంటారు. నమ్మకం మనిషిని ముందుకు నడిపిస్తుంది, ప్రవర్తనను నిర్దేశిస్తుంది, మనిషి జీవితానికి అర్థాన్ని, పరమార్థాన్ని అందిస్తుంది. అందుకే ఆత్మవిశ్వాసంతో ఉండండి, నమ్మకంతో ముందడుగేయండి, విజయం మీ వెంటే వస్తుంది.